Hello friends, welcome to my channel C M Cooking Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసరికి ఆకుకూర పప్పు అండి. సో ఆకుకూర అంటే పాలకూర, తోటకూర, ఏ కూర పప్పు అయినా చేసుకోవచ్చు జనరల్గా. అయితే మేము పప్పును ఒక గ్లాస్తో వాటర్తో వాష్ చేసి తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. సో తర్వాత దాంట్లోకి టొమాటోస్, ఆనియన్స్, చిల్లీ అవన్నీ కట్ చేసుకుని ఆకుకూర కట్ చేసుకుని దాంట్లో వేసుకున్నాను కుక్కర్లో. దాంట్లోని మళ్ళీ మనం పసుపు, కారం వేసుకోవాలి. ఉప్పు వేసుకోకూడదు, ఎందుకంటే ఉప్పుకి ఉప్పు వేస్తే పప్పు అనేది ఉడకదనమాట, నీరు నీరుగా అయిపోతుంది. సో దీంట్లో చిన్న అల్లం ముక్క, చింతపండు ముక్క కూడా వేసుకోవాలి. అవి వీడియో స్కిప్ అయిపోయింది. సో అట్లా వేసుకున్న తర్వాత విజిల్ పెట్టుకోవాలి. విజిల్ చాలా జాగ్రత్తగా పెట్టాలి. ఉడికిన తర్వాత సో అట్లా పప్పు మెతిపేసి పప్పు గుత్తితో చక్కగా తాలింపు వేసుకుని, తాలింపు గింజలు, కరివేపాకు, వెల్లుల్లిపాయ దంచి వేసుకొని అట్లా వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది. అలాగే ఆవకాయ పచ్చడి వేసుకుంటే కూడా బాగుంటుంది. Please share, subscribe.